అని పెట్టారు.
ఆ!
ఈసారి అది పక్కకి తప్పుకుంది.
ఉంది ఉంది 11th coming in theatres 11th ఉంది.
ఎక్కడో ఉంటది సార్ మరి లేదేమో ఇక్కడ.
అంటే ప్రమోషన్స్.
ఆ! అది ఇప్పుడు రిలీజ్ డేట్ దగ్గరకొస్తుంది కదా! సో, ప్రాపర్‌గా ఎవ్రీ ఆడియన్‌కి అర్థం అవ్వాలని చెప్పి ఇన్ థియేటర్స్ అని ఏసాం. సో, కన్‌ఫ్యూజన్ లేకుండా ఉండడానికి. అంతే తప్పితే ఏదో భయపడో మీరేదో అన్నారని కాదు.
ఓకే. అండ్ ఆ బనానా కాండమ్స్ అవసరం అంటారా?
ప్రాపర్‌గా అది ఉండాలని.
Is it?
అవసరం అండి అది. ఎందుకంటే సెన్సార్ వాళ్ళు కూడా ఇదే అంటే ఇప్పుడు చాలా మందికి సెక్స్ ఎడ్యుకేషన్ లేదు. ఆ డైలాగ్ ముందల ఎగ్జాక్ట్‌గా ఏముంటదంటే మన ఇండియన్ కాలేజెస్‌లో సెక్స్ ఎడ్యుకేషన్ లేదు కదా అంటారు. ఉందా? లేదు కదా మరి. సో, చాలా చోట్ల చాలా తప్పులు జరుగుతున్నాయి. బాత్రూమ్స్‌లో ఫీటస్‌లో వదిలేస్తున్నారు. సో, అట్లా యూత్ అంతా చాలా చాలా ఇది చేస్తుంది. సో, సెటారికల్‌గా మేము ఒక ఇవ్వాల్సిన మెసేజ్ ఇచ్చామన్నమాట త్రూ that.
ఏమండి, దానికి చిన్న ఎక్స్టెన్షను. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, బనానాకి కండోమ్ అవసరమా అని అడిగారు కదా, సీన్ అవసరమా అని. అదే కదా ఇప్పుడు మన ప్రభుత్వాలే, వినపడుతుందా, మన ప్రభుత్వాలే సేఫ్ సెక్స్ చేసుకోండి, నిరోధులు వాడండి అని చెప్తా ఉన్నాయి. బట్ వీడియో ఎలా వాడాలో నేను చూడాల. మీరు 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 చాలామంది ఫేస్ చేసి ఉంటారు. పీక్ టైంలో కండోమ్ చింపిన తర్వాత అది రివర్స్లో వేసుకోవాలో ఎట్లా వేసుకోవాలో ఆ కన్ఫ్యూజన్లో కాదు, ఆ కన్ఫ్యూజన్లో దాంట్లో ఒకవైపే ఆయిల్ ఉంటుంది, అది ఇది ఆయిల్ డ్రై అయిపోతుంది. ఈలోపు చల్లబడిపోతాం, టైం అయిపోతుంది. సో అందుకని ఇది చాలా అవసరము. సో that time waste చేయరు, కండోమ్ వేస్ట్ చేయరు, ప్రాపర్గా ఎంజాయ్ చేస్తారు. ఈ వేస్టేజ్లోనే అయిపోతుంది మనం. చాలామంది నేనే ఫేస్ చేసే చాలాసార్లు అలా.
ఇప్పటిదాకా ఒరిజినల్ రాజా గారిని మిస్ అయ్యాం సార్. ఈయన ఒరిజినల్ గారు వచ్చేసారు బయటికి.
Thank you, thank you.
So director sir and producer గారు ఇద్దరిలో ఎవరైనా చెప్పొచ్చు. అంటే ఈ మధ్య మీరు ట్రైలర్ లాస్ట్లో వాడిన పదం మధ్య సినిమాలో బాగా ఎక్కువైపోతుంది.
ఏది
సో టైటిల్ ఏంటి అని అంటే ఒక వర్డ్ యూజ్ చేస్తారు.
సో, బేసిక్‌గా అదే.
సో అంటే ఇంక క్వశ్చన్ అవ్వలేదు.
ఆ!
మేబీ ఏంటి అది అంటే నాకు ఎలా అనిపించింది అంటే అదేమన్నా నానిగారి సినిమాకి కౌంటరా లేకపోతే ట్రోలా ప్యారడైజ్కి అదేమన్నా?
కాదు. యాక్చువల్‌గా మేము ఇది ఎప్పుడో షూట్ చేసాము. ఒక అబ్బాయి వచ్చి కథ చెప్తాడు. ఆ సేమ్ కథనే ఇప్పుడు నాకు తెలిసి దానికి దగ్గరగా పారడైజ్ సినిమాని తీస్తున్నారనమాట. సో, అది సెటైరికల్‌గా ఉంటది. అతను చెప్పే కథకి రిలేట్ అయ్యే టైటిల్ అనమాట అది. సో, మూవీలో ఉంటది. సో, వాళ్ళు ఎందుకు పెట్టారో, ఎలా పెట్టారో నాకు తెలీదండి.
మా దాంట్లో 2 minutes dialogues scene ఉంటుంది. ఒకడు వచ్చి కథ చెప్తాడు ఈ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. అది చూస్తే మొన్న పెద్ద సినిమా టీజర్ మొత్తం అదే.
అది అంటే మనుషులు పోల్చిన మనుషులే 7 మంది ఉంటారు. ఈ కథలు ఎంతసేపు కానీ చెప్తున్నా.
మరి కాపీరైట్ ఏమైనా వేస్తారండి వాళ్ళ మీద?
ఏమండి, ఏమండి
వాళ్ళ మీద కాపీరైట్ ఏమైనా వేస్తారా? అదే అంటున్నాను.
లేదు లేదండి.
మనుషులు వాళ్ళు మనుషులే ఉన్నారు 7 మంది. కథల్లో ఏముంది, పోల్తా ఉంటాయి, ఎన్నో సినిమాలు వస్తున్నాయి.
రాజా గారు సార్, ఇక్కడ Money rain అని పెట్టారు కదా సార్, అక్రాస్ ఏపీ తెలంగాణ ఎన్ని థియేటర్స్లో ప్లాన్ చేస్తున్నారు సార్?
thank you. అది మన సినిమా రిలీజ్ అయ్యే అన్ని థియేటర్స్లో any centre, any show, any row, any seat, నేల టికెట్ మీద ఒకటి పడవచ్చు, బాల్కనీ వాడి మీద పడవచ్చు, మధ్యలో వాడి మీద కూడా పడవచ్చు.
Single hand Ganesh.
మొత్తం అన్ని.
Any show,
Mitra గారు మీకు,
ప్రొడ్యూసర్ గారు, ఎనీ షో. అదృష్టం కూడా ఉండాలి ఆ మనిషికి.
థియేటర్లో ఒక్కడ మీదేనా సార్?
అది అన్నీ చెప్పలేమండి, అది విధిరాత, అదృష్టము ఆ టైంలో.
మిత్రా గారు, so trailer చాలా బాగుందండి.
Yes sir, thank you.
So ఇందాక మనం ఫేవరెట్ హీరో టాపిక్ వచ్చింది కాబట్టి లైక్ మీకు ఇన్స్పైరింగ్ చేసిన యాక్టర్ హీరో కానీ హీరోయిన్ కానీ ఎవరు ఉన్నారు?
Yes, I have always been a Junior NTR fan. అస్సలు తగ్గేదిలే ఆ విషయంలో. Because ఆ లైన్ కోసం నేను చెప్పాను. Because నేను ఫస్ట్ ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో కాలు పెట్టిందే ఇన్స్పైర్ అయ్యి Junior NTR through. I have always been a crazy fan. అసలు ఏం డాన్సింగ్, ఏం ప్యాషన్, ఆయన పెట్టిన ప్రతిదీ నాకు అంటే ఏమంటారు దాన్ని, I have been the first day first show girl. అసలు స్టాల్లో కూర్చొని ఏ అని ఇలా ఇలా పిచ్చితనం చేశాను నేను. Because looking at him నాకు అడ్రినలిన్ రష్, ఎంగ్జైటీ, అమ్మో ఆయన్ని చూస్తున్నాను చూస్తున్నాను అన్నట్టు. ఫ్రమ్ I think 2016-17 నేను ఒక చిన్న ఇంటర్వ్యూలో చెప్పాను, నాకు అడిగేటప్పుడు మీకు ఎవరు ఇష్టం అంటే నేను చెప్పాను Junior NTR. The way he dance, the way he carry himself, ఆయన ఎలా అయితే ఆయన లైఫ్ జర్నీని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఓకే, ఫర్ ఎనీ యాక్టర్ నేను చెప్తాను, ఇక్కడ నెపోటిజము లేకపోతే అవుటరిజం ఉండదు. ప్రతి మనిషి సొంతగా ఉండే స్థానాన్ని నిర్మించుకోవాలి. And actor does not get an audience because వీళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళ ఉన్నారు, వాళ్ళ అస్తిత్వం బట్టియే వాళ్ళకి చూసే జనాలు వస్తారు. సో వాళ్ళు అది చేయడం, అక్కడ దాకా రావడం అనేది ఇక్కడ లేదు, ఆ అదృష్టం లేదు అనుకుంటే అవ్వదు. అండ్ అలానే ఒకటికి అభిమాని అవ్వడం అయితే ఇంకా పెద్ద విషయం. So I think Junior NTR is great, crazy, and I always be his fan life long.
Producer గారు.